జై సద్గురు మహారాజు కీ జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు ప్రభు మహారాజు కీ జై. శ్రీ నిశ్చలానంద నూకలప్పారెడ్డార్య రాజయోగి సద్గురు ప్రభు మహారాజు కీ జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య సద్గురు ప్రభు మహారాజు కీ జై. శ్రీమద్ కంబాలూరి అప్పయ్య మంత్రి శిష్యవర్యులైనటువంటి శ్రీమద్ పరశురామ నరసింహదాస యోగేంద్రుల వారి చే రచింపబడిన భద్రాద్రి రామశతకము సాంఖ్యయోగము ప్రపంచోత్పత్తి లక్షణము 7వ పద్యము. ఆత్మయందుననేకమాకాశముదయించే నాకాశమంద నీలంబు బుట్టే, ననిలంబు వల్లను నగ్నిహోత్రుడు బుట్టే, నగ్నిహోత్రము వల్ల నప్పు బుట్టే, నప్పు వల్లను మహాయవని స్థలయు బుట్టే, నవనియందోషదులమర బుట్టే, నోషదులందున నొనర నన్నము బుట్టే, నన్న మందున నరులాది సకల జంతు జాలంబులాయని జగయుగంబులాయే, నీ రీతి పరమాత్మ మాయవలన. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకం ఈరోజు మనం సాంఖ్యయోగాన్ని ప్రారంభించుకుంటూ అందు ప్రపంచోత్పత్తి లక్షణమందలి విధానాన్ని 7వ సీసపద్యం ద్వారా ముచ్చటించుకోబోతూ ఉన్నాం. ఈ పద్యం మనకు ఈ ప్రపంచము పాంచభౌతికమైనటువంటి ప్రపంచ లక్షణాన్ని, ఉత్పత్తి లక్షణాన్ని గురించి తెలియజేస్తూ ఉంటుంది. అలా రచించారు ఆ మహనీయులు. గత 6 పద్యములలో తన గురుదేవుని కంబాలూరి అప్పబ్రహ్మమును భద్రాద్రి రామునిగా భావించి ప్రార్థన కావించారు.
ఇక్కడ మనం ఏదో దేవతా భ్రాంతిచే ప్రార్థనగా గత 6 పద్యాలు కూడా తీసుకోకూడదు. గురుమూర్తి స్వరూపమే భద్రాద్రి రాముడని అలా భావించారు పరశురామ నరసింహదాస్ గారు. తరువాత సాంఖ్యయోగాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఆత్మయందున ఏకమాకాశముదయించే ఆకాశమందనిలంబు బుట్టే. ఆత్మయందు ఏకమైనటువంటి ఆత్మయందు ఆకాశం కలిగినది, జనించినది అంటున్నారు. తద్వారా ఎలా పరిణమించాయో చెప్తున్నారు. మనం ఈ సాంఖ్యయోగాన్ని అసలు ఎందుకు తెలుసుకోవాలి? పరిపూర్ణ బోధయందు సాంఖ్య తారక అమనస్క విచారణ అనేటువంటిది అవసరమా అనే ప్రశ్న ఎప్పటి నుంచో ఉన్నది. అయితే సాంఖ్యంలో తన యొక్క స్వస్వరూపమైనటువంటి నన్ను నేను కాంచనట్లయితే పరిపూర్ణ బోధ సులువుగా అవగాహనకు రావటం చాలా కఠినతరంగా ఉంటుంది. నేనెవరో తెలిసినట్లయితే నేను దేనిలో లేను అనేటువంటిది నాకు విశదమవుతుంది. అసలు ఈ సాంఖ్య విచారణ ఎందుకు కావాలి అంటే, ఈ ఇప్పటి వరకు ఉన్న దేహభ్రాంతి దేవతాభ్రాంతిని వదిలి నీ నిజస్వరూపాన్ని తెలుసుకునేందుకు ఈ విచారణ అవసరమయ్యున్నది. ఎట్లంటే, ఇంతకీ నీ నిజస్వరూపం ఏమిటి? స్వయం ప్రకాశ పరబ్రహ్మమే నీవు. ఇదే నీవు అని ఎరిగింపచేసేటువంటి సూత్రము ఏదైతే ఉన్నదో అది సాంఖ్య సూత్రం. సంఖ్య అంటే లెక్క. ఇంతకీ లెక్క ఏంటి? ఒక్కటే లెక్క. ఆ ఒక్కటే అనేకంగా ఉన్నది. దాన్ని తెలుసుకోవటమే సాంఖ్యం. అందుకే ఏకం అనేకం భవతి అని శృతి వాక్యం. అది విచారిస్తూ వెళ్ళినట్లయితే ఆ ఒక్కటైన స్వరూపం అనేకంగా గోచరిస్తూ ఉన్నది. అది ఆ విచారించి చూడగా చూడగా మిగిలినది ఏదైతే ఉన్నదో అది నీ నిజస్వరూపం. అయితే ఒక్కటైనటువంటి ఆ పరబ్రహ్మము లేక ఆత్మ అనేకంగా ఎలా అవుతూ ఉన్నదో ముందుగా తెలుసుకోవాలి. తెలుసుకొని ఈ పిండ బ్రహ్మాండములను ఏకం చేసి తన యొక్క స్వరూపము అఖండమని దర్శించి తన నిజ స్వరూప స్థితి ఏదైతే ఉన్నదో అది పొందటమే సాంఖ్యం. ఇది మనకు పరశురామ నరసింహదాసు గారు భద్రాద్రి రామశతకంలో చక్కగా మనకు తెలియజేసేందుకు ఈ సాంఖ్యాన్ని మనకు ఎరిగిస్తూ ఉన్నారు. ఏమంటున్నారు ఇక్కడ? ఆత్మయందున ఏకమాకాశముదయించే ఆకాశమందనిలంబు బుట్టే. ఎంత ఇది సమస్తము కూడా గురుముఖత విని కనవలసినటువంటి బోధ ఇది. చెప్తూ ఉన్నారు ఈ సృష్టి యొక్క క్రమాన్ని. సశబ్దవాచ్యమ విద్యా శబలం బ్రహ్మణో వ్యక్తం అవ్యక్తాన్ మహత్ మహతో అహంకార అహంకారాత్ పంచతన్మాత్రాణిత్యేభ్య పంచతన్మాత్రేభ్య పంచమహాభూతాని పంచమహాభూతేభ్యో కిలం జగత్. ఇలా ఏర్పడినటువంటిది ఈ జగత్. అప్రమేయమై స్వప్రకాశరహితమైనటువంటి నిష్ప్రతియోగికమైన పరిపూర్ణ పరబ్రహ్మము అనబడేటువంటి పరాకాశంలో తనంతటు తానుగా అవ్యక్తమును మాయాశబళిత జ్యోతిర్మయ బిందు స్వరూపమైనటువంటి ఆ ఆత్మ ఏదైతే ఉన్నదో దాని నుంచి కలిగినటువంటిది మహాకాశం. దానినే చిద్బిందువని లేక గురుమూర్తని పురుషోత్తముడని అంటారు. అంటే అది అవ్యక్తముగా ఉన్నది. అలా అవ్యక్తముగా కనిపించినటువంటి దానిలో నుండి ఈ మహత్తు అనేటువంటి హిరణ్మయావరణం కలిగినటువంటి ధారాకాశం కలిగింది. దానినే పరమపురుషుడని, ఈశ్వరుడని, నాల్గవ శరీరమని, ఇంకా అర్ధనారీశ్వరుడని అంటాం. ఇక్కడ మనకేం చెప్తున్నారు? ఆ ఆత్మయందు, ఏకమైనటువంటి ఆత్మయందు ఆకాశము కలిగినది. అది ఎలా కలిగినది? దానికే వెంకటేశ్వరరావు దూత్ గారు శృతి ప్రమాణాన్ని మనకు తెలియజేశారు ఈ భద్రాద్రి రామశతకంలో. ఆధ్యాన్ మహాకాశ మహాకాశాన్ మహావాయు మహావాయోర్ మహాతేజ మహాతేజాన్ మహా సలిలం. మహాసలిలాన్ మహాపృథ్వీ ఆత్మానాకాశ సంభూత ఆకాశద్వాయు వాయోరగ్ని అగ్నేరాప ఆపభ్య పృథ్వీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యో నమ అన్నాద్రేత రేతస పురుష సవా ఏష పురుషోన్నవ సమయ అని మనకు శృతి ప్రమాణమున్నది. తద్విధానంగా సృష్టికి పూర్వం ఏమున్నది? ఈ ఉత్తమట్టమైనటువంటి నిర్వికారాచల పరిపూర్ణ పరబ్రహ్మమే ఉన్నది. అందులేకనే కలగా తోచినటువంటిది ఈ అనాది అయినటువంటి ఆత్మ లేక మాయ. అదే ఆత్మ. ఈ ఆద్యంతరహిత నిర్గుణ నిర్వికల్ప పరబ్రహ్మమునందు అవ్యక్తమైనటువంటి మూల ప్రకృతి వ్యాపించి ఉన్నందువలన సంకల్ప మాత్రమున మహాతత్వము కలిగినది. దాని యందే శబ్ద తన్మాత్రమైనటువంటి ఆకాశం కలిగినది. అదే చెప్తూ ఉన్నారు. ఆత్మయందున ఏకమాకాశముదయించే ఆకాశమందనిలంబు బుట్టే, అనిలంబు వల్లను అగ్నిహోత్రుడు బుట్టే, అగ్నిహోత్రము వల్ల అప్పు బుట్టే. ఆకాశమందు అనిలం వాయువు కలిగినది. అందుకే ఆకాశమునందు స్పర్శ తన్మాత్రమున వాయువు కలిగినది. ఆ వాయువునందు రూప తన్మాత్రమున కలిగినటువంటిది అగ్ని. తదుపరి ఆ అగ్ని యందు అదే చెప్తూ ఉన్నారు, అప్పు రసతన్మాత్రమున కలిగినటువంటిదే జలము. ఆ జలమునందు అప్పు వల్లను మహాయవని స్థలియు బుట్టే, నవనియందోషదులమర బుట్టే. ఆ జలము వల్ల గంధ తన్మాత్రమున కలిగినటువంటిది పృథ్వీ, ఈ పుడమి. ఆ భూమి ఎందు కలిగినటువంటివే ఓషధులు. అందుకే అవని ఎందోషధులమర బుట్టే, నోషధులందు నొనర నన్నము బుట్టే. ఆ ఓషధుల ద్వారా కలిగినటువంటిది ఆహారం. ఆహారమే జీవరాశికి మూలమై ఉన్నది. తదుపరి అన్నమందున నరులాది సకల జంతు జాలంబులాయే ఈ జగయుగములాయే నీ రీతి పరమాత్మ మాయ వలన. ఆ అన్నము ఏదైతే ఉన్నదో ఆ అన్నము వల్ల, ఆ ఆహారము వల్ల నర మృగ పశు పక్షి క్రిమి కీటక స్థావర జంగమాదులు కలిగినటువంటి ఈ మహాప్రపంచమైనది. ఎలా అంటే ఈ అనాది, ఈ ఆత్మే అనాది, ఆద్యాంతరహిత నిర్గుణ నిర్వికల్ప పరబ్రహ్మమైనటువంటి అవ్యక్తముగా ఉన్నది. ఇది అక్కడ కదలక ఉన్నది, అక్కడ ఇది అచలమై ఉన్నది, అదే చలనమవుతూ ఉన్నది. అందుకే శంకర భాష్యంలో శంకర భగవత్పాదులు అంటారు, బ్రహ్మణ సాకాశాత్ నానా విచిత్ర జగన్నిర్మాణం సామర్థ్యక బుద్ధిరూప బ్రహ్మశక్తి రేవ ప్రకృతి ఏది. అలా ఉన్నది ఇది. ఇది ఈ అవ్యక్తముగా రెండు రకములుగా ఉండేటువంటి లక్షణం ఉన్నది దీనికి. ఒకటి మూల ప్రకృతి, రెండవది పరబ్రహ్మం. ఈ పరబ్రహ్మమందు అవ్యక్తమైనటువంటిది అందరికీ కనిపించకుండా ఉండటం వల్లనే ఆ మూల ప్రకృతి అనబడేటువంటిది పరబ్రహ్మ స్వరూపమై అది ఆత్మగా ఉన్నది. దాని నుంచి ఏర్పడినటువంటివే ఈ పంచభూతములు. ఈ యుగ జగములంతా ఈ రీతిగా పరమాత్మ మాయచే, ఆ మూల ప్రకృతి యొక్క మూల మాయచే కలిగినటువంటివి ఇవి. ఇది చక్కగా గురువు ద్వారా దీనిని దర్శించవలసినటువంటి సాంఖ్య సూత్రం ఇది. నీ స్వస్వరూపాన్ని నీవు ఎరగవలసినటువంటి సూత్రం ఇది అని మనకు పరశురామ నరసింహదాసు గారు సాంఖ్యయుగాన్ని ప్రారంభిస్తూ ప్రపంచోత్పత్తి లక్షణాన్ని అందజేశారు. దీనిని మీ మీ గురువుల ద్వారా మీరు ఈ సాంఖ్య సూత్రాన్ని దర్శిస్తారని కోరుకుంటూ 7వ పద్యాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.